Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. నా ప్రీవియస్ వీడియోస్లో మన విజయవాడలో ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్ ఎక్కడ దొరుకుతాయి అనేది కంప్లీట్ డీటెయిల్స్గా వీడియోస్ చేశానండి. అది చాలామందికి యూస్ఫుల్ కూడా అయింది. అండ్ అలాంటి ఇంటర్‌లాకింగ్ బ్రిక్సే మన విజయవాడలోనే హోలో ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్, అంటే ఇంకా అడ్వాన్స్డ్గా ఇంకా మోడర్న్గా ఉండే బ్రిక్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎలా చేస్తున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ ఏంటి అనేది ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి లేట్ ఎందుకు, ఈ హోలో ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్ గురించి ఒక లుక్ అయితే వేయండి. నేనైతే ఇక్కడ సైడ్కి వచ్చేసానండి. అసలు ఫస్ట్ ఈ హోలో ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్ కాంపోజిషన్ ఏమేమి కలుపుతున్నారో చూపిస్తున్నాను. ఇందులో వీళ్ళు యూస్ చేస్తున్నది ఇసుక అండ్ బేబీ డస్ట్ అండి. చూపిస్తున్నాను చూడండి, దగ్గర నుంచి సార్ చూపిస్తున్నారు. ఇది బేబీ డస్ట్. ఇది ఇంట్లో సన్నటి కంకర ఉందండి, మీకు జల్లెడ పెట్టి చూపిస్తారు చూడండి. ఇదిగోండి, ఇలా సన్నటి కంకర వల్ల స్టోన్ అనేది స్ట్రెంత్ వస్తుంది, గట్టిదనం ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుంది, వెయిట్ క్యాపబుల్గా ఉంటుందని చెప్పి ఈ సన్న స్టోన్ ఉన్న బేబీ డస్ట్ అయితే వేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఫ్లై యాష్ అండి. ఈ ఫ్లై యాష్ కూడా అంతా వేస్టేజ్ అండి. మొత్తం మనకి ఇండస్ట్రియల్స్ నుంచి వచ్చే ఫ్లై యాష్ని ఇలా రీయూస్ చేసి నేచర్ని కూడా కాపాడుతున్నారండి ఈ బ్రిక్స్తో. సో ఈ ఫ్లై యాష్ కూడా దీనికి యూస్ చేస్తున్నారు. అండ్ ఇవన్నీ ఈ మిక్చర్లో కలుపుకుంటున్నారండి. వన్ మోర్ మెయిన్ థింగ్ ఏంటంటే దీంట్లో సిమెంట్ అండి. జనరల్గా నాకు తెలిసి సిమెంట్ బ్రిక్స్ కానీ ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్ కానీ చేసేవాళ్ళు ఒక సిమెంట్ బస్తాని 3 టైమ్స్ యూస్ చేస్తున్నారండి. కానీ వీళ్ళు మాత్రం బ్రిక్ అనేది స్టాండర్డ్గా ఉండడానికి ఒక సిమెంట్ బస్తాని 2 ట్రిప్స్కే యూస్ చేస్తున్నారండి. అంత సిమెంట్ ఎక్కువ వేస్తున్నారు స్టోన్ అనేది క్వాంటిటీ ఉండడానికి. సో అందుకే వీళ్ళంతా కాన్ఫిడెంట్గా స్టోన్ అయితే పైనుంచి పడేసి దాని స్ట్రెంగ్త్ అనేది మనకి చెక్ చేసి చూపిస్తున్నారు. సో ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కలిపేస్తున్నారండి. తర్వాత కలిపిన మిక్స్చర్ని, ఇది కొత్త రకం మిషన్ అండి. మనకి స్ట్రాంగ్ ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్ ఉన్నప్పుడు మిషన్ వేరేగా ఉంది. ఇది కొత్తగా మాన్యువల్ ప్రెషర్దంట, ఇది లాంచ్ చేశారు. సో మనం చేత్తో ఒత్తితేనే ఇలా గడ్డగా అయిపోతుంది చూడండి. అలా వచ్చే వరకు స్ట్రక్చర్ కలుపుకోవాలంట. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మౌల్డ్స్లో వాళ్ళు కలిపిన మిక్చర్ని వేసి ఇలా ప్రెస్ చేస్తున్నారు. సో ఇలా ప్రెస్ చేయడం మాన్యువల్ ప్రెషర్ అండి. ఇలా ప్రెస్ చేసి ఇలా ఓపెన్ చేస్తే మళ్ళీ యాజ్ is cake పీసెస్లా ఎలా వచ్చేసాయి చూడండి హోలో ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్. వీటిని లాస్ట్ టైం అయితే డైరెక్ట్గా పెట్టేశారు. ఇప్పుడైతే ఒక వుడ్ మీద పెట్టి పెడుతున్నారండి.
ఇలా ఎందుకు పెడుతున్నారు అంటే మనకి ఫ్లోర్ అనేది అదే ఏమంటారు, అది గచ్చి లేదు కదా, సో అలాంటి దాని మీద పెడుతుంటే ఎక్కువ తక్కువ అవుతుందంట బ్రిక్. అందుకని అలా ఎక్కువ తక్కువ రాకుండా ఉండడానికి, పర్ఫెక్ట్గా ఉండడానికి ఇలా ఒక వుడ్ మీద పెట్టి అయితే పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇంత పర్టికులర్ కేర్ ఎందుకు తీసుకుంటున్నారంటే last time strong interlocking bricks చేసేటప్పుడు వాళ్ళకి కొంచెం డిఫెక్ట్స్ వచ్చాయంట. సో ఆ డిఫెక్ట్స్ రిపీట్ అవ్వకుండా ఉండటానికి ఇంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటున్నారండి. ఇవన్నీ రెడీమేడ్గా ఉన్నవి, రెడీ చేసి ఉన్నవి, ఆర్డర్ ఇచ్చిన తర్వాత చేస్తున్నారంట వీళ్ళు. సో మనకి కావాలి అనుకుంటే ముందే ఆర్డర్ ఇవ్వాలి. ఇక్కడ ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మనకి కలర్ హోలో ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్ కూడా ఉన్నాయండి. చూడండి, red, yellow, normal cement colour, ఈ 3 కలర్స్ అయితే ప్రెసెంట్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా వీళ్ళు ఏమన్నారంటే మనకి నచ్చిన కలర్లో బ్రిక్స్ అయితే తీసిస్తారంట. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనల్ని తీసురమ్మన్నా తీసుకొస్తారు, తెచ్చుకోవచ్చు. వాళ్ళని తీసురమ్మన్నా తెచ్చి మనకి నచ్చిన కలర్లో బ్రిక్స్ అయితే తీసిస్తారంట ఫ్రెండ్స్. సో ఈ ఆఫర్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. డెఫినెట్గా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి మీరందరూ. ఈ గోడ అయితే చూడండి కలర్ఫుల్గా ఉంది, కలర్ కలర్ బ్రిక్స్ పెట్టడం వల్ల. సో ఈ టైప్లో పెడితే పెయింటింగ్ వేయాల్సిన పని కూడా ఉండదండి. సో ఫైనల్గా వీళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ తెలుసు కదా, మళ్ళీ స్ట్రెంత్ చూపిస్తున్నారు, చూద్దాం. ఇదైతే వేసే చాలాసార్లు వేశారండి. జస్ట్ ఎడ్జెస్ అనేవి పోవడం కామన్ కదా, అలాగే ఎడ్జెస్ పోయాయి, బ్రిక్ అయితే పగల్లేదు. మరి అంత సిమెంట్ క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నప్పుడు ఆ మాత్రం స్టాండర్డ్ ఉండకపోతే ఎలా? అందుకే వాళ్ళకి అంత ఓవర్ కాన్ఫిడెన్స్ బ్రిక్ కెపాసిటీ మీద. సో నేను దగ్గర నుంచి బ్రిక్ చూపిస్తున్నాను చూడండి. బ్రిక్ అయితే బ్రేక్ అవ్వలేదండి, జస్ట్ కార్నర్స్ అలా వెళ్ళాయి. అది జస్ట్ చాలా కామన్ కార్నర్స్ వెళ్ళడం. రోడ్డు మీద ఎన్ని ముక్కలు ఉన్నాయి కానీ బ్రిక్ మాత్రం బ్రేక్ అవ్వలేదు. సో ఇంకా ఏమాత్రం టెన్షన్ పడకుండా, ఏం డౌట్స్ లేకుండా హ్యాపీగా ఈ హోలో ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్ని అయితే మీరు తీసుకోవచ్చు. దీని గురించిన మరింత సమాచారం నా సెకండ్ వీడియోలో, పార్ట్ 2 వీడియోలో చూపిస్తున్నాను. మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి. ఆ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను ఈ హోలో ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అది ఏమేమి యూస్ చేస్తారు అనేంతవరకే చూపించాను. అయితే లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి వీడియో 2 పార్ట్స్గా డివైడ్ చేశాను ఫ్రెండ్స్. సెకండ్ పార్ట్లో అయితే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందండి. సో మిస్ అవ్వకుండా నేను అప్లోడ్ చేసినప్పుడు డెఫినెట్గా ఫాలోఅప్ చేయండి. ఆ హోలో ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్ గురించి మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి. మరి నేను చూపించిన ఈ హోలో ఇంటర్‌లాకింగ్ బ్రిక్స్ గురించిన ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా పార్ట్ 2 వీడియో కోసం వెయిట్ చేయండి. అంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you. Bye bye.